Chevella Congress party అభ్యర్థిగా రంజిత్ రెడ్డి పేరు ఖరారైంది. అంతర్గతంగా సర్వేలో వెనుకపడటం సునీత మహేందర్ రెడ్డికి మైనస్ అయిందా? ఇద్దరు కీలక నేతలు బీఆర్ఎస్ కి దూరం చేయడంలో రేవంత్ సక్సెస్ అయ్యారా? రంజిత్ రెడ్డికి సీటిచ్చి సునీతకు సముచిత స్థానం ఇచ్చే ఆలోచనలో సీఎం ఉన్నారా? Let's watch it. తెలంగాణలో మెజారిటీ లోక్సభ స్తంభాల్లో విజయమే లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో బలమైన నేతల్ని బరిలో దించుతోంది. ఇందులో భాగంగా రేవంత్ ఇన్ఛార్జిగా ఉన్న చేవెళ్లలో గెలిపే లక్ష్యంగా రేవంత్ అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే చేవెళ్లలో కీలక నేత పట్నం మహేందర్ దంపతుల్ని కారు దించి కాంగ్రెస్ కండువా కప్పారు. వారికే టికెట్ అని అందరూ భావించారు. అయితే కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా చేసిన సర్వేలో సునీత మహేందర్ రెడ్డికి అనుకూలంగా ఫలితాలు రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ సునీత మహేందర్ రెడ్డికి టికెట్ నిరాకరించినట్లు తెలుస్తోంది. అయితే సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డికి సర్వేలు మొగ్గు చూపడంతో ఆయనను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని చేవెళ్ల టికెట్ కేటాయించే యోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు తెలుస్తోంది. అందుకు తగ్గట్టే తాజాగా బీఆర్ఎస్ కు chevella mp ranjith reddy రాజీనామా చేశారు. ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో తాను బీఆర్ఎస్ కు రాజీనామా చేస్తున్నానని లేఖలో తెలిపారు. రంజిత్ రెడ్డి రాజీనామాతో ఆయన కాంగ్రెస్ లో చేరడం, కాంగ్రెస్ చేవెళ్ల ఎంపీ టికెట్ సొంతం చేసుకోవడం ఖాయమే అని తేలిపోయింది. రంజిత్ రెడ్డి మలిదశ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. గత ఎన్నికల్లో కొండా విశ్వేశ్వరరెడ్డిపై 14,391 ఓట్ల మెజారిటీతో గెలిచారు. నిజానికి చేవెళ్ల అభ్యర్థిగా బీఆర్ఎస్ రంజిత్ రెడ్డి పేరును అందరికంటే ముందే బీఆర్ఎస్ ప్రకటించగా రంజిత్ రెడ్డి మాత్రం పోటీ చేయనని సంకేతాలిచ్చారు. ఇదే సమయంలో చేవెళ్లలో గెలిపే లక్ష్యంగా ప్రణాళికలు రచించిన రేవంత్ రెడ్డి రంజిత్ రెడ్డితో మంతనాలు సాగించి కాంగ్రెస్ లో చేరేలా చేశారు. వాస్తవానికి సునీత మహేందర్ రెడ్డికి టికెట్ ఖాయమనుకున్నారు. అయితే స్థానిక కాంగ్రెస్ క్యాడర్ పట్నం ఫ్యామిలీ పట్ల వ్యతిరేకంగా ఉండడం, సునీతకి టికెట్ ఇస్తే సహకరించేది లేదని చెప్పడం, అదే సమయంలోనూ సర్వేలోనూ వెనుకబడటంతో కాంగ్రెస్ అధిష్టానం పునరాలోచనలో పడింది. అలాగే అదే సమయంలో రంజిత్ రెడ్డితో చర్చలు సాగించి కాంగ్రెస్ తరపున పోటీకి సిద్ధం చేసింది. అయితే నమ్మి వచ్చిన పట్నం దంపతులకు న్యాయం చేస్తామని రేవంత్ హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఆమెను మరో చోటు నుంచి పోటీ చేయించడం, లేక ఎమ్మెల్సీ చేసి కేబినెట్లోకి తీసుకోవడం, లేక కేబినెట్ కి సమాన హోదా ఉన్న పదవి ఇవ్వడం వంటి హామీలు ఇచ్చినట్టు తెలుస్తోంది. అదే సమయంలో చేవెళ్లలో బీఆర్ఎస్ కి బలమైన నేత లేకుండా చేయడంలో రేవంత్ తనదైన వ్యూహం అమలు చేసి విజయం సాధించారు. అటు పట్నం ఇటు రంజిత్ రెడ్డిని కారు పార్టీకి దూరం చేసి కాంగ్రెస్ విజయానికి బాటలు వేశారు. రంజిత్ రెడ్డిని గెలిపించాలని ఖచ్చితంగా సముచిత స్థానం ఇచ్చామని పట్నం దంపతులకి స్పష్టమైన హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే సునీతకి మొండి చేయి చూపడానికి వారి మీద ఉన్న వ్యతిరేకత, కాంగ్రెస్ శ్రేణులు సహకరించకపోవడం, వారు పట్నం దంపతుల మీద తీవ్ర వ్యతిరేకంగా ఉండడమే కారణమని తెలుస్తోంది. ఇక తాజాగా పరిణామాలతో పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలు మెరుగుపడ్డాయని తెలుస్తోంది. ఇక చేవెళ్ల బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ పోటీ చేయబోతున్నారు. బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక చేవెళ్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాలే యాదయ్య కూడా mp ranjith reddy వెంటే ఉండి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతారని సమాచారం. చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. చేవెళ్ల ఎంపీ టికెట్ పై ఇప్పటికే అనేక మంది నేతలు ఆశలు పెట్టుకున్నారు. అయితే గెలుపు గుర్రానికి టికెట్ ఇవ్వాలని భావించిన రేవంత్ రెడ్డి రంజిత్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. అలాగే పట్నం దంపతులకు గౌరవం ఇచ్చి చేవెళ్లలో గెలిపే లక్ష్యంగా పక్కా ప్లాన్తో ముందుకు సాగుతున్నట్టు స్పష్టమవుతోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.